నమస్తే అమ్మ.
హరి ఓం తల్లి.
మనం లాస్ట్ వీడియోలో shivaratri గురించి మాట్లాడుకున్నాము. అది shivaratri upavasam, జాగారం చేయాలి అనేసి అన్నారు కదా. అయితే ఈ ఉపవాసం చేసేవాళ్ళు ఎలా చేయొచ్చు అంటారు? అంటే కటిక ఉపవాసం చేయాలా, లేదంటే కొంతమంది అంటే చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అని అంటే కొత్తగా ఉపవాసం చేయాలి shivaratri రోజు అని అనుకునే వాళ్ళు ఒకటి ఉంది. అంటే సోమవారం shivaratri వస్తేనే ఉపవాసం స్టార్ట్ చేయాలి అనేది కూడా ఉంటుంది. సో అది నిజమేనా, అసలు ఏంటి, దాని గురించి వివరించరా?
హరి ఓం తల్లి. అమ్మా, మనము భగవంతుడికి ఇలాగే చెయ్యాలి అని లేదు, ఇలా చేస్తేనే భగవంతుడు కరుణిస్తాడు అని లేదు.
ఓకే.
అయితే ఇప్పుడు ఒకటి అన్నావు, అంటే సోమవారం నాడు వచ్చినప్పుడు మాత్రమే మొదలు పెట్టాలి అది అని. ఈ ఉపవాసం మొదలు పెట్టడానికి లేకపోతే ఉపవాసం గురించి అసలు ఇలాంటి నియమాలు లేవమ్మా. మన వేదం ఏం చెప్పలే.
ఓకే. ఆహా.
కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని ఇళ్లల్లోని కొంతమంది వాళ్ళ వంశపారపర్యంగా వస్తూ ఉండేది, మనకి ఇలాంటిది ఆచారం లేదు, లేకపోతే మనకేంటంటే ఇలా జరిగింది అప్పుడే చెయ్యాలి అనేటువంటి ఒక రకమైనటువంటి బాండింగ్లోని ఇరుక్కపోయి ఉన్నాం.
ఓకే. అంటే మనం మనంతట మనం పెట్టుకున్నవే కానీ.
ఇదంతా జనులు పెట్టుకున్నది, భగవంతుడు ఏమీ చెప్పలే.
ఓకే.
ఇక ఉపవాసం అంటావా అమ్మ? ఉపవాసం అంటే అర్థం ఏంటనుకుంటున్నావు అమ్మ? ఉప అంటే దగ్గర, వాసం అంటే నివసించడం అని అర్థం.
ఓకే.
అంటే భగవంతుడికి దగ్గర అవ్వడం అనేదే ఉపవాసం. అసలు ఉపవాసం అర్థమే అది. భగవంతుడికి దగ్గర అవ్వడం అంటే వెళ్ళి మనం ఆయనతో కూర్చున్నామనా? ఎందుకంటే నిరాకార నిర్గుణ చైతన్య స్వరూపుడు భగవంతుడిని నువ్వు చూడగలుగుతున్నావా అంటే నువ్వు తెలుసుకోగలిగితే అంతటా నువ్వు ఆయనని క్షణక్షణం దర్శించుకోగలుగుతావు.
లేదు.
అంటే ముందు నీలోని ఉండేటువంటి ఆ పరమాత్మని, నీవు కూడా భగవత్ స్వరూపమే. మనం చెప్పేటప్పుడు ఏం చెప్తున్నాం?
అవును.
ప్రతి ఒక్కళ్ళు కూడా భగవత్ స్వరూపాలే, ఉన్నది ఒకటే ఆత్మ అంటున్నాం మనం. అందుకే రమణ మహర్షులు లాంటి వాళ్ళందరూ ఏం చెప్పారు? వారందరూ నిన్ను నీవు తెలుసుకో, నీ నీ ప్రయాణం నువ్వు చేసుకో అన్నారు.
ఓకే.
అవునా? ఈశ్వరుడైనా చెప్పేదేంటి?
అంతే.
ఆయన రెండు కళ్ళు మూసి మూడో కన్ను తెరిస్తే ప్రళయం అన్నారు. అంటే అర్థం ఏంటంటే ఈ మూడో కన్ను అనేది ప్రతి ఒక్కరికి ఉంది. ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడు పరమేశ్వరుడు, పరమాత్ముడు ఎప్పుడూ నీ హృదయంలోనే ఉన్నాడు.
ఓకే.
మూడో కన్ను ప్రళయం అని ఎందుకు వచ్చింది? అది ఎప్పుడైతే నీవు ఈ రెండు కళ్ళు మూసుకొని నీ యొక్క జ్ఞాన నేత్రం ద్వారా నీ అంతరంగంలోకి ప్రవేశిస్తావో నీవు ఆ పరమాత్ముని దర్శనం చేసుకోగలుగుతావు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడైతే ఆ పరమాత్మ దర్శనం జరుగుతుందో దాన్నే ఆత్మ సాక్షాత్కారం అంటారు. దాన్నే నిన్ను నీవు తెలుసుకోవడం.
ఓకే.
అది ఎప్పుడైతే తెలుస్తుందో ఇద్దరూ ఒకటేనాయే.
హ్మ్.
వేరుందా ఇక్కడ ఏమైనా?
లేదు.
భగవంతుడు నీవు వేరుందా? లేదు. ఉన్నది ఏదయ్యా అంటే ఉన్నది ఒకటే.
హ్మ్.
ఆ ఒక్కటి అంతా కూడా ఈ విశ్వమంతా నిండి ఉండేటువంటి పరమాత్మ.
ఓకే.
ఇది దాని అర్థం అసలు. ఇది ఎప్పుడు జరుగుతుంది? నీవు భగవంతుడికి దగ్గరగా వెళ్ళగలిగినప్పుడు మాత్రమే జరుగుతుంది.
హ్మ్.
దానికోసమే ఇటువంటి నియమాలు పెట్టారు.
ఓకే.
ఉపవాసాలని, జాగరణలని, ముఖ్యంగా ఉపవాసాలు మనం బాగా చేస్తాం.
హ్మ్.
అంటే ఈ రోజుల్లో చాలామంది అదొక రకమైనటువంటి హ్యాబిట్గా మారింది.
హ్మ్.
కొంతమంది విపరీతంగా చేస్తారు.
అవును.
సోమవారం శివుడికని, మంగళవారం హనుమంతుడికని, బుధవారం వినాయకుడికని, గురువారం గురువు, అది బాబా కావచ్చు, దత్తాత్రేయుడు కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, ఇలా ఎవరికి తోచిన రీతిలో.
చూసాను. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇంకా శనివారం అయితే చెప్పనే అక్కర్లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా వెంకటేశ్వర స్వామికి అంటారు, శివుడికి అంటారు.
అవును.
ఇలా ఉపవాసాలు చేస్తున్నాము అంటారు.
హ్మ్.
ఉపవాసం చేస్తున్నాం చేస్తున్నాము అంటారు. ఉపవాసం ఉపవాసం అని దాన్నే తలుచుకుంటూ అమ్మో ఈరోజు ఉపవాసం, అమ్మో ఈరోజు ఉపవాసం, ఇది తినకూడదు అది తినకూడదు. మన ధ్యాస ఎక్కడుంటుంది? భగవంతుడి మీదకి వెళ్తుందా? మనం చేసేటువంటి పనుల మీదకి వెళ్తుందా?
ఫుడ్ మీదకే ఎళ్తది ఆటోమేటిక్‌గా.
అబ్బో ఈరోజు శనివారం కాబట్టి అమ్మ ఈరోజు నేను ఇది తినకూడదు, ఈ టైం అయ్యేదాకా.
ఆ!
ఎవరైనా ఇంకా మనకు వద్దన్నా కూడా మన బ్రెయిన్ అటే ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అంటే నువ్వు ఇప్పుడు చేస్తున్నది ఉపవాసమా?
ఆ టైం ఎప్పుడవుతదా అనే జూస్తుంటారు. ఆ!
అంటే భగవంతునికి దగ్గరగా చేసుకున్న అవుతున్నావా?
కాదు.
దూరం అవుతున్నావు.
హ్మ్.
ఎందుకంటే ఇంకా మోహం అనే దాంట్లో చిక్కుకుంటున్నావు కాబట్టి.
హ్మ్.
నిజంగా భగవంతుడిపై నమ్మకము విశ్వాసంతో, అంటే ప్రేమతో, ఈ నమ్మకం విశ్వాసం కూడా కాదు, ప్రేమ.
హ్మ్. ఓకే.
అంటే ఎలాగైతే ఒక తల్లి, ఇప్పుడు తల్లి పిల్లలకి ప్రేమను పంచుతూ ఉంటుంది, నువ్వు కూడా ఒక తల్లివే.
హ్మ్. ఆ!
ఆ తల్లి బిడ్డలకి ప్రేమను పంచుతూ ఉంటుంది. ఆ ప్రేమ పంచేటప్పుడు ప్రతిఫలం కానీ లేకపోతే ఇంకేదైనా ఆశించి కానీ ఏమైనా చేస్తుందా?
హ్మ్. హుహు.
పిల్లవాడు పుట్టినప్పుడే అనుకుందాం, అమ్మ పిల్లాడు లేస్తాడు, పిల్లవాడు గురించి ఇంకా తెలియకుండానే నీకు తపన వచ్చి ఇంకా ఏది చేస్తున్నా ముందు పిల్లవాడి మీదకే మనసు వెళ్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా మాట్లాడుతున్నా వాళ్ళది వినాలనిపించదు.
అవును.
ఏ పనులు చేయాలని ఇప్పుడు సపోజ్ స్కూల్కి వెళ్ళాడు పిల్లవాడు, సమయం అవుతూ ఉండేటప్పుడు వద్దన్నా బుర్రలోకి మనకి ఏది గుర్తొస్తుంది? అమ్మో ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అని తపన వస్తుంది.
పరమా
అవునా?
అవును.
పిల్లవాడి మీద తపన వస్తుంది తల్లికి. అటువంటి ప్రేమ ఏదైతే ఉంటుందో ఆ ప్రేమ కావాలి భగవంతుడి మీద.
ఓకే.
నువ్వు ఎలాగైతే నీ పిల్లవాడిని గుర్తు చేసుకుని ఇంకా పిల్లవాడే లోకం అనేటట్టు బ్రతుకుతున్నావో, ఏ ప్రతి స్త్రీ భర్తే లోకమని ఎలాగైతే బ్రతుకుతుందో భగవంతుడిని కూడా ఆ రకంగా కావాలి. కానీ అంతేగాని నేను ఉపవాసం ఉన్నా ఉపవాసం ఉన్నా, నేను ఈరోజు ఉపవాసం, నేను ఈరోజు ఉపవాసం అంటే ఇదొక రకమైనటువంటి వెర్రి అనేది తయారైంది. ఇదివరకు ఉందా అమ్మ? ఇదివరకు చేయలేదా ఉపవాసాలు?
చేశారు.
చేసేవారు. ఇదివరకు ఇన్ని మార్కెట్లు లేవు. ఇప్పుడు shivaratri వస్తుందంటే ఏదొచ్చినా ముందు మనకి మార్కెట్లు నిండిపోతున్నాయి వస్తువులతో,
అవును. కిటకిటలాడిపోతాయి.
వస్తువులతో నిండిపోతున్నాయి. అంటే మనకి దేని మీద ప్రేమ పెరుగుతోంది?
వస్తువుల మీద.
ఈరోజు shivaratri upavasam కాబట్టి భోజనం అయితే చేయను, టిఫిన్ అయితే చెయ్యను, కానీ పళ్ళు ఫలాలు తినాలి కాబట్టి 1 కిలో యాపిల్, 1 కిలో ద్రాక్షలు, 1 కిలో ఇంకోటి వాటర్ మిలను. అంటే మనం ఇక్కడ ఏం చేస్తున్నాము? తినేదానికంటే డబల్ ట్రిపుల్ తింటున్నాం.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది? నీ శరీరానికి ఆహార నిమిత్తంగానే నువ్వు ఆలోచిస్తున్నావు కానీ భగవంతునికి దగ్గరికి అయ్యేది లేదు.
భగవంతుడు.
అంటే ఇటువంటి ఉపవాసం కావాలా? అసలైన ఉపవాసం కావాలా మనకి?
హుహు.
అసలైన ఉపవాసమే కదా.
అసలైందే కావాలి. అవును.
అసలైన ఉపవాసం అంటే భగవంతునికి దగ్గర అవ్వడం అనేది అర్థం.
హ్మ్.
భగవంతునికి దగ్గర అవ్వడానికి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి కాలమాన పరిస్థితులను బట్టి ఆరోగ్యం చూసుకోవడం, ఇప్పుడు మొత్తం అంతా పొల్యూషన్, ప్రతిదీ కూడా ఫర్టిలైజర్స్ యూజ్ చేశారని ఆరోగ్యపరంగా చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఏమంటారు, విగ్రహం పుష్టి నైవేద్యం నష్టి అనేవారు ఇదివరకు పెద్దలు.
హ్మ్. అవును.
అంటే చూడ్డానికి బ్రహ్మాండంగానే కనిపించినా లోపల ఏమి ఉండదు, అంతా కూడా ప్రతి ఒక్కరికి బీపీలని, షుగర్లని, నీరసాలని, ఇంకోటని ఇంకోటని ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్. అవును.
ఇటువంటి ప్రాబ్లమ్స్ పెట్టుకుని మెడిసిన్స్ యూజ్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఫుడ్ తీసుకోవాల్సిగా తప్పదు వాళ్ళు.
హ్మ్.
అంటే దాని అర్థం ఏంటంటే అప్పుడు అదే తీసుకోవాలి, అదే మానేసి ఉండాలనేది ఏం లేదమ్మా.
ఓకే.
నీకు అవకాశం ఉండి నువ్వు చెయ్యకపోతే తప్పు, కానీ నీ యొక్క శరీర ముందు నీ ఆత్మని, అందుకనే అంటారు చూడమ్మా, భోజనం చేయకపోతే ఆత్మారాముడిని ముందు శాంతించు, తర్వాత మిగిలింది చేద్దుగాని అంటారు.
హ్మ్. <chuckles>
అంటే నీ ఆత్మారాముడు నీలోనే పరమాత్ముడు ఉన్నాడు కాబట్టి నీలోనే ఉండేటువంటి పరమాత్మని శాంతింప చేసుకో నువ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎప్పుడైతే ఈ పరమాత్మ శాంతిస్తాడో వద్దన్నా నీ దృష్టి భగవంతుడిపై పడుతుంది.
ఓకే.
కావాల్సింది అటువంటి ఉపవాసం.
హ్మ్.
భగవంతుడిపై దృష్టి, ఏకాగ్రత ఎప్పుడైతే కలుగుతుందో అది అసలైన ఉపవాసం.
ఓకే.
తీసుకుంటే ఉండగలిగితే రోజంతా, కానీ కటిక ఉపవాసం మాత్రం ఉండకూడదు,
అసలు ఉండకూడదు.
అస్సలు చాలా తప్పది.
ఓకే. మరి ఎలా ఉండాలంటారు?
అంటే కొంతమంది నీరు కూడా ముట్టుకుండా, ఇప్పుడు చాలామంది పొద్దున్నంతా ఉమ్ము కూడా మింగకుండా ఉంటారు మర్నాడు పొద్దున్న వరకు. అది అసలు కరెక్ట్ కాదమ్మా.
ఓకే.
అంటే రోజంతా ఉపవాసం ఉండు, నీకు శక్తి ఉండి భగవంతుణ్ణి తలుచుకోగలిగితే, అంటే నీకు ఆ సమయంలో కూడా నీకు ఇంకా వేరే ఉండకూడదు ఆ రోజు.
ఓకే.
భగవన్నామ స్మరణ, భగవంతుడే గుర్తుకు రావడం అనేది కావాలి ముఖ్యం. ఏం చేస్తున్నా, ఏది చూస్తున్నా, ఎవరిని చూసినా అందులో నువ్వు ఆ పరమాత్మని దర్శించుకోగలగాలి. అది అసలైన ఉపవాసం.
అంటే మైండ్ డైవర్ట్ అవ్వకుండా ఉండాలి.
అస్సలు ఉండకూడదు. మనం అక్కడ ఉపవాసం అంటాం, తినడం మానేస్తాం, అన్నీ చేస్తాం, ఇక్కడ గోలలు గందరగోళాలు లొల్లి మస్తు పెట్టుకుంటాం. అవునా? ప్రతి చిన్నదానికి ఫ్రస్ట్రేట్ అయిపోతారు, ఇరిటేట్ అయిపోతారు, లేకపోతే ఇంకా ఏదో గోలలు ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా నువ్వు ఉపవాసం చేసి ఏం ప్రయోజనం? భగవంతుడు ఎప్పుడు ఆనందిస్తాడంటే నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంలోనే ఉండి నలుగురిని ఆనందంలో ఉంచినప్పుడు, నలుగురితోని సన్నిహితంగా ఉండాల్సి వచ్చినప్పుడు మాత్రమే.
ఓకే.
అందుకే ఇదివరకటి రోజుల్లో ఏదైనా పండగలు కానీ ఏదైనా ఉంటే అందరూ కలిసి ఉండడం అనేది ముఖ్యంగా ఉండేది.
ఆ!
ఇప్పుడైనా గుళ్ళో దాంట్లోని ఉపవాసాలకు కానీ లేకపోతే ఈ జాగరణకు కానీ గుళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు.
గుళ్ళకి ఎక్కువ వెళ్తుంటారు. అవును.
ఈ గుడి దగ్గర ఎందుకు ఎంతోమంది ఉంటారు, వాళ్ళందరితో పాటు కలిసికట్టుగా మూకుమ్మడిగా చేసుకుంటూ ఉంటాం. ఇలా చేసినందువల్ల మనతో పాటు మన చుట్టూ చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క వాళ్ళవి కూడా అన్నీ కలగలుపుగా వస్తూ ఉంటాయి. అంటే ఇవన్నీ ఒక చోట కలుస్తాయి ఈ యొక్క ఎనర్జీస్ అని. ఆ ఎనర్జీ మొత్తం ఈ ఒకటైనటువంటి ఎనర్జీ మళ్ళీ అందరి మీద పడుతుంది. గుడి అంటే ఏంటి, నీకు ఎక్కడ చూసినా కూడా ఇట్లా గోపుర ఆకారంలోని పిరమిడ్ అంటే ఏంటమ్మా, ఇట్లా గోపురంగానే కదా ఉంటుంది.
అవును.
అంటే ఈ ఎనర్జీ అంతా కూడా అక్కడ స్టోర్ అయ్యి స్టాగ్నెంట్ అయినప్పుడు మళ్ళీ అదే ఎనర్జీ మళ్ళీ అందరిపైన పడుతుంది. కాబట్టి సామూహిక మనం.
ఓకే. ఓకే.
సో అందుకోసం ఆ రకంగా ఉపవాసం చేసుకోండి ఉండగలిగితే పూర్తిగా. లేదు మన శరీరం ఎలా సహకరిస్తే అలా.
అలా.
కాకపోతే భగవంతుడికి దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేయండి.
ఓకే.
నిజమైనటువంటి ఉపవాసం అది. భగవన్నామ స్మరణ చేసుకుంటూ హాయిగా చేసుకోండి, అదే ఉపవాసం.
ఓకే. అంటే ఉపవాసానికి అసలైన అర్థం మీరు చెప్పారు. అంటే చాలా వరకు ఉపవాసం ఇలానే చేయాలి, అలానే చేయాలి అనేసి చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ ఈరోజు ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. చాలా చక్కగా తెలిపారు. ధన్యవాదాలమ్మా.
హరి ఓం తత్సత్.